తర్వాత పార్టీలో అధికారంలో ఉన్న వారికి, ఒక మాస్టర్ వక్త గారు వచ్చారు, నిజంగా చాలా లోతైన అనుభవాలు నేర్పించారు మన గ్రామానికి. అదేవిధంగా రెడ్డి మాస్టర్ గారికి, ఉదయరాజు అన్నకి, సంగీతరావు అన్న గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క జై భీములు తెలియజేస్తున్నా. నిజంగా అంబేద్కర్ గారి గురించి నేను చదువుకున్నా. చదివినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, నిజంగా మన గ్రామంలో కానీ లేదా మన కుటుంబంలో రక్త సంబంధులు ఎవరన్నా చనిపోయినప్పుడు మైల్లో ఉన్న మనం చర్చికి వెళ్ళకూడదు అంటారు, మైల్లో ఉన్న మనం కొత్త బట్టలు వేసుకోకూడదు అంటారు, మైల్లో ఉన్న మనం పూలు పెట్టుకోకూడదు అంటారు, మైల్లో ఉన్న ఫంక్షన్కి వెళ్ళకూడదు అంటారు. కానీ మన దళితులు మంచినీళ్ళు తాగితే చెరువు మైలు అయిపోద్ది అనేవాళ్ళు. అప్పుడు మనం చర్చికి వెళ్తే చర్చి మైలు అయిపోద్ది అనేవాళ్ళు, మనం ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్ మైలు అయిపోద్ది అనేవాళ్ళు. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున అంటరానితనాన్ని రూపుమాపి మనందరినీ స్వేచ్ఛగా ఈ లోకంలో జీవించడానికి పురికొల్పినటువంటి మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై భీములు తెలియజేసుకున్నా. జై భీమ్!
జై భీమ్.
అణచివేతను తీసివేసి స్వతంత్రాన్ని ఇచ్చి ఈ రోజు ఇలాంటి స్టేజ్ మీద మనం నిలబడటానికి గల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యసభలో కానీ శాసనసభలో కానీ దళితులు, బడుగు బలహీన వర్గాల వారు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు కూడా ఈ రోజున చట్టసభల్లో మన గురించి మనం మాట్లాడుకుంటున్నాం, మన అణిచివేత గురించి ఈ రోజు పోరాడుతున్నాం అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈ రోజున మన వాడల్లో ఉన్నటువంటి పిల్లలు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో చదువుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇలాంటి మంచి విషయాలు ఎన్నో మనకు తెలియజేసి, మనం చనిపోతే మనం గుర్తుంటామో లేదో తెలియదు ఈ లోకంలో, కానీ వేల సంవత్సరాలైనా గుర్తుండే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you all of you. అందరికీ జై భీమ్.